నమస్కారం. ఈరోజు మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి జయంతి. ఈ సందర్భంగా దగ్గరలో ఉన్నటువంటి రాఘవేంద్ర స్వామి వారి మఠానికి వెళ్ళి రాఘవేంద్ర స్వామి వారిని దర్శనం చేసుకోవాలి. అలాగే రాఘవేంద్ర స్వామి వారి మఠానికి వెళ్ళినప్పుడు అక్కడ రాఘవేంద్ర స్వామి వారి మఠంలో ఉన్న మంత్రాక్షతలు తెచ్చుకోవాలి. రాఘవేంద్ర స్వామి వారి మఠంలో ఇచ్చే మంత్రాక్షతలకు చాలా శక్తి ఉంటుంది. ఎప్పుడైనా మనం పని మీద వెళ్ళేటప్పుడు ప్రయాణాల్లో ఆ మంత్రాక్షతలు దగ్గర ఉంచుకుని వెళితే ప్రయాణాల్లో భద్రత ఉంటుంది, ఎలాంటి ప్రమాదాలు జరగవు, ప్రయాణాలు విజయవంతమవుతాయి. అలాగే రాఘవేంద్ర స్వామి వారి మంత్రాక్షతలు పండ్లతో పాటు కలిపి ఇచ్చినట్లయితే ఎవరైనా వివాహం కావలసిన వారికి త్వరగా వివాహం నిశ్చయమవుతుంది. పటిక బెల్లంతో కలిపి రాఘవేంద్ర స్వామి వారి మంత్రాక్షతలు ఎవరికైనా ఇచ్చినట్లయితే దాంపత్య జీవితంలో అనుకూలత ఏర్పడుతుంది. విద్యార్థులు ఎవరైనా సరే విద్యలలో రాణించలేక బాగా ఇబ్బంది పడుతూ ఉంటే, జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటే రాఘవేంద్ర స్వామి వారి మంత్రాక్షతలు దగ్గర ఉంచుకొని చదువుకోవటం, పరీక్షలకు వెళ్ళటం ద్వారా విద్యారంగంలో విశేషంగా రాణించవచ్చు. మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి జయంతి సందర్భంగా రాఘవేంద్ర స్వామి వారికి సంబంధించిన ఏ ధ్యాన శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠిస్తే రాఘవేంద్ర స్వామి అనుగ్రహం కలిగి గురుబలం పెరుగుతుందో ఇప్పుడు మనం చూద్దాం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనువే. ఈ శ్లోకాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః అనే మంత్రాన్ని కూడా నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు పఠించి రాఘవేంద్ర స్వామి అనుగ్రహానికి పాత్రులై జాతకంలో గోచారపరంగా గురుబలాన్ని పెంపొందింపజేసుకోండి. అలాగే ఈ రోజుకి ఇంకొక అద్భుతమైన ప్రత్యేకత ఉంది. అదేంటంటే గురువారం రోహిణీ నక్షత్రంతో కలిసి వచ్చింది. ఎప్పుడైనా సరే గురువారం రోహిణీ నక్షత్రంతో కలిసి వచ్చినప్పుడు మారేడు చెట్టు దగ్గర ప్రత్యేకమైన పూజ చేసినట్లయితే సమస్త సంపదలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులున్నా, ఖర్చులు ఎక్కువగా ఉన్నా, అప్పుల సమస్యలున్నా గురువారం రోహిణీ నక్షత్రంతో కలిసి వచ్చిన రోజు ఖచ్చితంగా మారేడు మొక్క దగ్గర ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. ముందుగా మీకు దగ్గరలో ఉన్నటువంటి మారేడు చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ చక్కగా శుభ్రం చేసి బియ్యపిండితో ముగ్గు వేయండి. బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు, ఎనిమిది దళాలున్న పద్మం ముగ్గు మారేడు చెట్టు దగ్గర వేయాలి. ఆ తర్వాత మారేడు చెట్టు మొదట్లో పసుపు, కుంకుమ, గంధము వేసి మారేడు చెట్టు దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి మారేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఓం శ్రీ వృక్షాయై శ్రీనివాసాయై నమః అని మనసులో స్మరించుకోండి. అలా ప్రదక్షిణలు చేసిన తర్వాత మారేడు చెట్టుకి హారతులు ఇచ్చి అక్కడ పండ్లు నైవేద్యం పెట్టి ఆ పండ్లు నైవేద్యం మారేడు సమీపంలోనే ఎవరికైనా పంచిపెట్టండి. ఇలా మారేడు దగ్గర పూజ చేసి మారేడు దళాన్ని ఇంటికి తెచ్చుకోవాలి.
అలా మారేడు దళాన్ని ఇంటికి తెచ్చుకున్నాక దాన్ని ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోవాలి. గురువారం రోహిణీ నక్షత్రం కలిసి వచ్చిన రోజు మారేడు చెట్టుకు పూజ చేసి మారేడు దళం తెచ్చుకుని ఇంట్లో పూజా మందిరంలో కానీ ధనం దాచుకునే బీరువాలో కానీ ఏర్పాటు చేసుకుంటే ధనపరమైన సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చని ప్రామాణిక పరిహార శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అయితే మీరు దేవాలయంలో మారేడు దగ్గరికి వెళ్ళి ఈ పూజ చేస్తే మాత్రం ముందుగా హుండీలో ఒక పదకొండు రూపాయలు వేసి ఆ తర్వాత మారేడు దగ్గరికి వెళ్ళి పూజ చేయండి. లేదా బయట ఎక్కడైనా మారేడు దగ్గరికి వెళ్ళి పూజ చేస్తే మాత్రం మామూలుగా పూజ చేసుకోవచ్చు. దేవాలయంలో మారేడుకు పూజ చేయాలంటే మాత్రం గురువారం రోహిణి కలిసి వచ్చిన రోజు హుండీలో పదకొండు రూపాయలు వేసి ఆ తర్వాత మారేడు పూజ చేసి మారేడు దళం ఇంటికి తెచ్చుకోండి. ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించండి. ధనపరంగా మంచి ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. అలాగే మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి జయంతి సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక రాఘవేంద్ర స్వామికి సంబంధించిన ఏ ధ్యాన శ్లోకాన్ని మంత్రాన్ని పఠించుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనువే. ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః. ధ్యాన శ్లోకం చదవండి, మంత్రజపం చేయండి. రాఘవేంద్ర స్వామి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.